రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి 3వ తేదీన ఏలూరులో సిద్ధం బహిరంగ సభ సమావేశం జరుగుతుంది కాబట్టి జిల్లా అధ్యక్షులు ఏలూరు ఎమ్మెల్యే ఆళ్ల కాళీకృష్ణ శ్రీనివాస్ ఆదేశాల మేరకు
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. జై జగన్, జై జగన్, జై జగన్. ఆళ్ళని నాయకత్వం, ఆళ్ళని నాయకత్వం, ఆళ్ళని నాయకత్వం.
వీడియో ఫోటోలు రెండు పడిపోతాయి.
ఎన్నికల సమరానికి మేమందరం సిద్ధం. ఎన్నికల సమరానికి మనందరం సిద్ధమా? ఎన్నికల సమరానికి మనందరం సిద్ధమా? చెప్పండి అందరూ ఒకసారి. జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఎన్నికల సమరానికి మనందరం సిద్ధమా? సిద్ధమా? సిద్ధమా?
మరి ఈ రోజున మన గౌరవ కార్పొరేటర్ గారు తంగెళ్ళ రాము గారి యొక్క ఆధ్వర్యంలో మరి ఈ రోజున మన వాలంటీర్లు వాళ్ళు సంతోషం కొద్దీ మరి వాలంటీర్లు మీరు చేయి చాపరు, చాపే వ్యక్తులు కాదు. ఎందుకంటే మీరు అందరూ చదువుకుని వచ్చిన పిల్లలు. ఎందుకంటే మాలాంటి పెద్ద పెద్దలు అన్ని రకాలుగా టక్కా ముక్కి తిన్న వాళ్ళైతే ఆ ప్రజల్ని ఇబ్బంది పెట్టి బ్లాక్మెయిల్ చేసి నీకు ఈ పథకం ఇస్తాం, మరి నాకు డబ్బులు ఇవ్వండి, లంచాలు ఇవ్వండి అనే స్థాయిలో పెద్దవాళ్ళు ఉంటారు తప్ప మీరు అందరూ చదువుకున్న విద్యార్థులు, చదువుకొని 10th class pass అయ్యి మరి ఇమీడియట్గా జగనన్న ఏదో ఒక ఆఫర్ ఇచ్చారు, వాలంటీర్ వెళ్ళాలి, ఓ సర్వీస్ చేద్దాం, ఒక దృఢ సంకల్పంతో మీరు అందరూ వచ్చారు తప్ప అదే మీరు లంచాల రూపంగా ఎవరు చేయి చాచే మనుషులు కాదు. అలాగే మీకు ఆ మనస్తత్వం ఉండదు. ఈ వయసులో మీకున్న, మీరు ఇక్కడ ఉన్న చిన్నపిల్లలు, మీరు మీ వయసులో ఆలోచన రాదు. అయినప్పుడు కూడా ప్రజలు ఎంత సంతోషం, మీరు ఎంత అంటే ఎంత సైనికులు అంటే మీరు ఆ రోజున ఎలక్షన్ టైంలో <clears throat> మిమ్మల్ని డ్యూటీకి రానివ్వరు, ఎలక్షన్ కమిషన్ పక్కన పెట్టేస్తారు. అయినా సరే ఆ 50 ఏళ్లలో ఎవరు ఏంటనేది మీరు మొత్తం రికార్డు డేటా అంతా మీకు తెలుసు కాబట్టి వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఏంటని మీరు ఇంటికి.